Hello buddies, welcome to my channel. ఏంటి ఈ ఆదివాసుల డ్యాన్స్లు, ఈ హడావిడి, ఇదంతా సంక్రాంతి సంబరాలు అనుకుంటున్నారా? అలా అనుకుంటే ముద్దపప్పులో కాలేసినట్లేనండి. ఇదంతా చేర్చర హడావిడి. ఏంటి ఈ చేర్చరా అనుకుంటున్నారా? ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఉండే ఆదివాసీలు జరుపుకునే పండుగ పేరే చేర్చరా. ఈ పండుగని పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజు సెలబ్రేట్ చేసుకుంటారు. ఆంధ్రాలో అయితే ఈ పండుగ సెలబ్రేట్ చేసుకుంటారో లేదో నాకైతే ఐడియా లేదు. పెళ్ళికి ముందు నేను ఎప్పుడైతే వినలేదు చేర్చరా గురించి. మేము ఉండేది ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఒరిస్సాలో కాబట్టి ఎవ్రీ ఇయర్ నేనైతే పెళ్ళి అయినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను ఈ పండుగ. మీలో ఎవరికైనా చేర్చర పండుగ గురించి తెలిస్తే నాకు కాస్త కామెంట్ చేస్తారా? ఈ చేర్చర రోజు ఇక్కడ ఉండే ఆదివాసీలు ఇక్కడ డీజేలు, డప్పులు అన్నీ వేసి చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా రకరకాల గెటప్లు వేసి అన్ని వీధుల గుండా తిరుగుతారు. అప్పుడు మనం వాళ్ళకి తోచినంత ఇవ్వచ్చు. వాళ్ళు అసలు డిమాండ్ అయితే చేయరు. ఇక్కడ చూడండి, పిల్లలు పెద్దలు ఎలా రకరకాల గెటప్లతో వస్తున్నారు. అదిగోండి, ఇది రాముడు సీత గెటప్ అనుకుంటా. ఇంకా వెనకాల లక్ష్మణుడా? కాదండి, కృష్ణుడు. ఇదిగోండి, ఊర్లో వాళ్ళు కూడా వాళ్ళ వెనకాల అలా ఫాలో చేస్తూ ఉంటారు. అదిగదిగోండి, రాక్షసుడు వస్తున్నాడోయ్. రాక్షసుడు వెనకాల ఇతను ఎవరో నాకు అర్థం కాలేదు. ఇలా డప్పులు మోయించుకుంటూ వెళ్తుంటే వీధి వీధి అంతా చాలా సందడిగా ఉంటుందండి. ఈ చేర్చర రోజు మాత్రం చాలా హడావిడిగా ఉంటుందండి. ఇతను ఎవరు అనుకుంటున్నారా? మాకు రెగ్యులర్గా పాలు పోసే అతనండి. లేడీ గెటప్లో బాగున్నాడు కదా, సిగ్గైపోతున్నాడు. ఇదిగోండి, ఎంతలా వచ్చాడండి మన పుష్ప. అక్కడ పుష్ప డబ్బులు పంచితే పుష్ప గెటప్లో ఇతను అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తున్నాడు. ఇదంతా సరదా కోసమే, చేర్చరలో ఒక భాగం అనుకోండి. వాళ్ళకి అతను బాగా తెలుసు అంట, అందుకే వాళ్ళని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాడు. ఆ వెనకాల జోకర్ భలే ఉన్నాడు కదా, ఆ వెనక అమ్మాయిలు అయితే భలే డ్యాన్స్ చేస్తున్నారండి. చూడండి వాళ్ళని ఎలా డిమాండ్ చేస్తున్నాడో. అతను వాళ్ళకి బాగా తెలిసిన అతను అంట, చెప్తుండేవారు అంకుల్. ఇంతలో ఇతను ఎవరు? కేరళ మేకప్ ఇది నాకు తెలియదండి. ఈ భేతాళుడు ఎవరు అనుకుంటున్నారా? మా ఊరు అమ్మవారి పూజారండి. ఇక్కడ అమ్మవారి గుళ్ళలో ఆదివాసీలే పూజారులుగా ఉంటారండి. ఇది ఇక్కడ ప్రత్యేకత. మీకు ఎవరికైనా ఈ చేర్చర గురించి తెలుసా అండి? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు చూడండి, రాక్షసి వచ్చిందా? ఈవిని చూసి మా వైషు చాగ్గా భయపడిపోయిందండి. నిజం, చాలా ఏడ్చేసింది కూడా. మీకు ఈ వీడియోలో అయితే అది ఏడుపు చూపించలేదు. నేను వీడియో షూట్ చేస్తున్నాను కదా, వాళ్ళ డాడీ దాన్ని బుజ్జగించారు. డబ్బులు ఇస్తే వెంటనే వెళ్ళిపోయింది. డిమాండ్ అయితే చేయలేదు. ఆ గెటప్ చూసి మా వైషు కాస్త భయపడింది అంతే. Bye friends.